ఎంపీ మరి అభ్యర్థిగా శబరిమల కూతురు డాక్టర్ ఆయమ్మ రేడియాలజిస్ట్ గెలవబోతుంది. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, ఏదో ఈయన రాసి తెలుగుదేశం ఫారూక్ గారు గెలవబోతున్నారు. తెలుగుదేశం ఎంత ప్రచారాలు చేసినా, ఎంత తప్పుడు ప్రచారాలు చేసినా, ఒక్కొక్క ఓటర్కు కోటి రూపాయలు ఇచ్చిన మా వీళ్ళు కరపళ్ళు ఇక్కడ గెలిచేది ఫారూక్ గారు. అదే రకంగా పోచా బ్రహ్మానందరెడ్డి, ఆయన మొగలు ఎవరు చూసలేదు, నేను చెప్తున్నాను చూడండి. అన్ని నియోజకవర్గాలు అడిగితే ఎవరా ఆయన కర్రే ఉన్నాడా, లేకుంటే ఎర్ర ఉన్నాడా, లేకుంటే ఎత్తున్నాడా, బుడ్డ ఉన్నాడా అంటే మేము ఎప్పుడు చూసినాం సార్ ఆయన ఎట్టున్నాడో తెలియదు. ఇంకా ఎస్పీ రెడ్డి అప్పుడప్పుడు తిరుగుతుండే, ఆయన తెల్ల బట్టలు వేసుకొని తల బెల్ట్ కట్టుకొని సిగరెట్ తాగుకుంటూ తిరుగుతుండే. ఏదో పాపులర్ ఆయన, పాపులారిటీ ఉంది ఆయనకు ఒక ఎంపీగా. కానీ ఈయన మొగము చూసినోడే వాడే లేడు. ఈయనను ఏడు నియోజకవర్గాలు ఉయ్యాలవాడ మొన్న పోయినా నేను, అక్కడ కూడా పన్నెండేళ్ల నుంచి తాగునీటి సమస్య ఉంది ఆ మండలంలో. పన్నెండేళ్ళే. నేను పోచ బ్రహ్మానందరెడ్డి గారిని ఒకటే ఏ ఊళ్ళో మహానాయకులు పుట్టారు, ధర్మానికి దాన ధర్మాలకు మారుపేరైనటువంటి మరి వెంగళరెడ్డి గారు పుట్టినటువంటి, అదే రకంగా బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించాడు ఆయన ఆయన నరసింహారెడ్డి గారు. అదే ఊరే విచిత్రం. ఇంకా అదే ఊళ్ళో అంత గొప్ప వాళ్ళు పుడితే అత్యంత చెడ్డవాడు ఆడ మళ్ళా పుట్టాడు ఇక్కడ పోచ బ్రహ్మానంద. అక్కడ రెండు విగ్రహాలు ఎవరో పాపం మరి ఈ పోలీస్ ఆఫీసర్ రిటైర్డ్ ఆయన తయారు చేయించాడు విగ్రహాలు ఆడ పెట్టాలి. రెండు సెంట్లు స్థలం ఇయ్యలేకున్నాడు ఈయన మహానుభావుడు. ఈయన ఈయనేమో ఆసుపత్రులు కట్టే ఆయన ఏదేదో కట్టే వాళ్ళు ఎంత పెద్ద బిజినెస్ ఆయనది. ఇంత పీరికెడు అసలు విత్తనాలు పెట్టి ఒక తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కేజీలు, ఒక కేజీ అసలు విత్తనాలు, తొంభై తొమ్మిది కేజీలు కల్తీని, ఇవన్నీ కలిపి వ్యాపారం చేసి కోట్లు గడించాడు. అక్కడ రెండు సెట్లు ఇప్పేయలేడేమయ్యా. ఆ విగ్రహాలను తీసుకుపోయి కోళ్ళ కూడలో పారేశారు వాటిని. ఎండకేంటి అవన్నీ కూడా శిథిలావస్థలు చేరుకున్నాయి. సిగ్గు లేదని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఆయన చేస్తున్నటువంటి వ్యవహారాలు తన సొంతం కోసం చేస్తున్నాడు తప్ప ప్రజల కోసం కాదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక్కడే అగ్రికల్చర్ యూనివర్సిటీ బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల ఆరులో అనుకుంటారు వాళ్ళు స్థాపించింది ఇక్కడ agriculture research centre. I'm sorry, దాన్ని మొత్తం కబ్జా, దాన్ని మొత్తం కూడా డైవర్ట్ చేసేసి అక్కడ హాస్పిటల్ అని అనేది ఇవన్నీ ఏవేవో రకరకాలుగా దాన్ని నాశనం చేసి పెట్టారు. చూస్తూ ఊరుకున్నాడు ఈయన. ఎటువంటి చరిత్ర ఉంది అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్ కు? ఈరోజు నంద్యాలంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇది రైతాంగానికి మారు పేరు, ఈ రైతాంగం యొక్క ఊరిది. ఈ నియోజకవర్గం వ్యవసాయానికి ఇది కేంద్రం. ఇది అటువంటి వ్యవసాయానికి కేంద్రమైన నంద్యాలను నాశనం చేసి పెడతా ఉన్నారు ఈ రోజు ఈ వీళ్ళంతా కలిసి.